కొంచెం సైడ్ రామ్మా, విష్ణు ఇటు రమ్మా.
లేదు, చేయాలి.
అట్లా పోయి ఇట్లా పోనీ. ఈ లైన్ పోయి ఇట్లా.
ఈ రోజుతో నంద్యాల నియోజకవర్గానికి సంబంధించిన గడప గడప మన ప్రభుత్వంలో ఆ ప్రోగ్రాం దాదాపు 221 రోజులు అనంతరం ఈరోజు పూర్తవుతుందని చెప్పడానికి చాలా సంతోషంగా ఉంది. దాదాపు టౌన్లోని 42 వార్డులు, మండలం 2 మండలాలు కూడా పూర్తి చేయడం జరిగింది. మొత్తం మీద 91,815 హౌస్ హోల్డ్స్ని కవర్ చేశాం. నిజంగా ఇది ఒక గొప్ప అనుభూతి. ఎందుకంటే నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఊరిని, ప్రతి గ్రామాన్ని, ప్రతి గడపని కూడా తిరగామని చెప్పడానికి చాలా గర్వంగా ఉంది. మరీ ముఖ్యంగా కేవలం తిరగడమే కాదు, అక్కడ ఉన్నటువంటి స్థానిక సమస్యల్ని కూడా తక్షణమే పరిష్కరించే అవకాశం కూడా మాకు లభించడం నిజంగా చాలా సంతోషకరం. ఎందుకంటే చాలా చోట్ల మేము వెళ్ళినప్పుడు చిన్న చిన్న సమస్యలు మా దృష్టికి వచ్చినది. అది లైట్లు వెలగకపోవడమో, లేకపోతే ఎలక్ట్రికల్ వైర్స్ కిందికి వచ్చినాయనో, లేకపోతే ఎలక్ట్రికల్ పోల్స్ కావాలనో, లేకపోతే డ్రైనేజ్ సమస్యనో, లేకపోతే చిన్న రోడ్ సమస్యనో, ఏదో ఒక సమస్యని మేము ప్రత్యక్షంగా పరిశీలించడానికి కూడా మాకు అవకాశం లభించింది. స్థానిక సమస్యలన్నీ కూడా అసలు గుర్తించి ఏ వార్డులో ఏం సమస్యలు ఉన్నాయి, ఏ గ్రామంలో ఏం సమస్యలు ఉన్నాయి అనేది కూడా ప్రత్యక్షంగా చూసే అవకాశం లభించింది. ప్రజల నుంచి విన్నపాలు కూడా అందుకోవడం జరిగింది. మరి గడప గడప మన ప్రభుత్వంలో భాగంగా ప్రతి ఒక్క సచివాలయానికి 20 లక్షలు ఇవ్వడం జరిగింది. అంటే ఈ యొక్క 221 రోజులు తిరిగినందుకు 14 కోట్ల 40 లక్షల రూపాయలు మన నంద్యాల నియోజకవర్గ అభివృద్ధి కోసం కేటాయించామని చెప్పడానికి కూడా చాలా సంతోషపడుతున్నాను. ముఖ్యంగా ఓల్డ్ టౌన్లో మీరు చూస్తూ ఉన్నారు, ప్రతి వార్డులో కూడా అభివృద్ధి పనులు శరవేగంగా ముందుకెళ్తున్నాయి. టౌన్లో ప్రతి వార్డుని డెవలప్ చేస్తున్నాం. టౌన్లో గతంలో లేనటువంటి విధంగా ఈరోజు ఎడ్యుకేషనల్ హబ్ అని చెప్పేసి కేవలం మాటల వరకు కాకుండా నిజంగా చేసి చూపించామని చెప్పేసి కూడా ఈ ప్రభుత్వం ద్వారా మేము చాలా సంతోషపడుతున్నాం. ఎందుకంటే మెడికల్ కాలేజ్ రావడం.